Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షనర్లు ఐటీఆర్ దాఖలు చేసేటప్పుడు ఇలా చేస్తే రీఫండ్ రాదు. చివరి తేదీ జూలై 31, 2025. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దాఖలు చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఆర్థిక సంవత్సరం 2024-25కి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దాఖలు చేసేటప్పుడు ఈ తప్పులు చేయకండి. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దాఖలు చేసే తేదీ దగ్గర పడుతోంది. త్వరలోనే వ్యక్తులు మరియు పన్ను చెల్లింపుదారులు ఆర్థిక సంవత్సరం 2024-25 లేదా అసెస్మెంట్ ఇయర్ 2025-26కి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ సమర్పించడం మొదలు పెట్టాలి. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ సమర్పించడానికి చివరి తేదీ జూలై 31, 2025. కాబట్టి ఇప్పుడే మీ ఆర్థిక సంవత్సరం జరిగిన అన్ని ఆర్థిక లావాదేవీలను చేయడానికి సరైన సమయం. ఫైనాన్స్ యాక్ట్ 2024 ద్వారా సెక్షన్ 115 బిఏసి నిబంధనలు అయితే సవరించబడ్డాయి. ఇది 2024-25 అసెస్మెంట్ ఇయర్ నుంచి కొత్త ట్యాక్స్ రీజియంని డిఫాల్ట్ ట్యాక్స్ రీజియంగా చేస్తుంది. అయితే కొత్త పన్నుదారులు ఇప్పటికీ పాత ట్యాక్స్ రీజియం ప్రకారము ట్యాక్స్ చెల్లించేటువంటి ఎంపికనైతే ఎంచుకునేటువంటి అవకాశం ఉంది. ఇక ఐటీఆర్ రిటర్న్స్ దాఖలు చేయడానికి చివరి తేదీ చూసినట్లయితే, ఫైనాన్షియల్ ఇయర్ 2024-25 లేదా అసెస్మెంట్ ఇయర్ 2025-26కి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దాఖలు చేయడానికి చివరి తేదీ జూలై 31, 2025. ఐటీఆర్ సమర్పించడం అనేది సమయం తీసుకునే ప్రక్రియ. ముఖ్యంగా మొదటిసారి దాఖలు చేసేవారు మరియు బహుళ ఆదాయ వనరులు ఉన్నవారికి. అందువల్ల ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దాఖలు చేసేటప్పుడు సాధారణంగా తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పులు ఏంటో ఒకసారి మనం గమనించుకొని వాటిని నివారించుకోగలగాలి. ముందుగా సాధారణంగా చేసేటువంటి తప్పుల్లో మొదటగా తప్పు ట్యాక్స్ చెల్లింపు. ఇది చాలామంది పన్ను చెల్లింపుదారులు చేసే సాధారణమైన తప్పు. ప్రస్తుతం రెండు రకాల ట్యాక్స్ రీజియంలు ఉన్నాయి, పాత మరియు కొత్త ట్యాక్స్ రీజియంలు. పన్నుదారులు తమకు ఏది అనుకూలంగా ఉంటుందో విశ్లేషించుకోవాలి. ఈ రెండు ట్యాక్స్ రీజియంలు విభిన్న ప్రయోజనాలను అందిస్తాయి. రెండోది తప్పు ట్యాక్స్ తగ్గింపులు. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ కింద వివిధ పన్నుదారులు వివిధ రకాల ఎగ్జంప్షన్లు మరియు తగ్గింపులు క్లెయిమ్స్ను చేసుకోవచ్చు. కాబట్టి సెక్షన్ 80C, 80D వంటి తప్పులైతే సరిగ్గా రికార్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మూడవ సాధారణంగా చేసేటువంటి మిస్టేక్ను చూసినట్లయితే తప్పు వ్యక్తిగత సమాచారం. ఐటీఆర్ ఫైల్ చేసేటప్పుడు పేరు, పాను, చిరునామా, బ్యాంకు ఖాతా వివరాలు వంటి వ్యక్తిగత వివరాలని ఎప్పటికప్పుడు క్రాస్ చేసుకుంటూ చేయటం తప్పనిసరి. ఈ దశ చాలా ముఖ్యమైనది. ఈ దశను పట్టించుకోకపోతే రీఫండ్ లేదా ఇతర సమస్యలు ఎదురవుతాయి. ఇక నాలుగవది, ఆదాయ వనరులు మిస్ అవ్వటం. సంవత్సరంలో మీరు సంపాదించిన అన్ని ఆదాయ వనరులు, అనగా పెన్షన్ కానీ, శాలరీ కానీ, ఇంట్రెస్ట్, క్యాపిటల్ గెయిన్స్ వంటి ఇతర ఆదాయ సోర్సెస్ని పేర్కొనటం మర్చిపోవద్దు. వాటిని ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. ఇక లాస్ట్ది, ఫామ్ 26ASని తనిఖీ చేయటం లేదు. ఈ డాక్యుమెంటు ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. ఇది TDS, tax cut at source, advance tax మరియు ఇతర చెల్లింపుదారుల రికార్డును చూపుతుంది. దీన్ని తనిఖీ చేయడం ద్వారా మీ ఆదాయము మరియు ట్యాక్స్ వివరాలు సరిగ్గా మ్యాచ్ అవుతున్నాయా లేదా అనేటువంటి విషయాలను అయితే నిర్ధారించుకోవచ్చు. ఓకే.